జగిని టెక్స్టైల్స్ వారి చలివేంద్రం ప్రారంభం. శ్రీ జగిని టెక్స్టైల్స్ మరియు జగిని దంత వైద్యశాల సంయుక్తంగా నిర్వహిస్తున్న చలివేంద్రాన్ని ఈరోజు 12వ బెటాలియన్ ప్రాంగణం నందు కమాండెంట్ కె వీరయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జగిని వెంకన్న చేసిన సామాజిక సేవల పట్ల తమ కార్యాలయ ప్రాంగణంలో సందర్శకులు కూర్చోవడానికి బెంచులు ఏర్పాటు చేయడంతో పాటు వారి వివిధ సేవల గురించి హర్షం వ్యక్తం పరుస్తూ అభినందించారు. జగిని టెక్స్టైల్స్ అధినేత వెంకన్న మాట్లాడుతూ, తాము గత 13 సంవత్సరాల నుండి పట్టణ ప్రధాన కూడళ్లలో 11 చలివేంద్రాలు ఏర్పాటు చేసి నిర్వహిస్తున్నామని, అలాగే ఇతర సామాజిక సేవలను ప్రజలకు అందిస్తున్నామని తెలిపారు. జగిని దంత వైద్యశాల ద్వారా పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలను అందిస్తున్నట్టుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Aditya, assistant commandant Venkanna nursing మరియు ఆంజనేయ రెడ్డి, ఆర్ఏలు కృష్ణార్జునరావు, రాజు, యుగంధర్, ప్రవీణ్, ఆర్ఎస్ఏలు నాగరాజు, కృష్ణ మరియు బెటాలియన్ సిబ్బంది పాల్గొన్నారు.
టెక్స్టైల్స్, జగిని డెంటల్, జగిని సంస్థ వారు ప్రతి సంవత్సరం కూడా ఓ సేవా దృక్పథంతో చలివేంద్రాన్ని ఈ బెటాలియన్ ముందున్నటువంటి ప్రాంగణంలో ఏర్పాటు చేయడం, దానికి మా బెటాలియన్ అధికారులు రిక్వెస్ట్ చేయగానే ఈ ఇయర్ కూడా ఏర్పాటు చేసినందుకు, ఈ ఎండలకు దాహార్తి తీర్చడానికి ఇక్కడి నుంచి వెళ్తున్నటువంటి పాదాచారులకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇది మా సిబ్బంది అంతా చెప్పారు. దాంతో మేము కన్సల్ట్ చేయగానే జగిని సంస్థ వారు వచ్చి వెంకన్న గారు వారి సేవా దృక్పథాన్ని ఈ సంవత్సరం కూడా కొనసాగిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారి సేవను ఇదే విధంగా కంటిన్యూ చేయాలని చెప్పి, జనానికి వివిధ రకాలుగా తోడ్పాటును అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Jagini textiles and Jagini దంత వైద్యశాల ఆలివ్స్ డెంటల్ తరపు నుంచి శుభాభినందనలు. ఈరోజు ముఖ్య ఘట్టం ఏంటంటే, ఇంతమంది 12th battalion మధ్యలో ఇంతమంది సమక్షంలో మా చలివేంద్రను ఓపెనింగ్ చేయడం మాకు ఒక గర్వకారణంగా, స్ఫూర్తిదాయకంగా అనిపిస్తుంది. మేము కోరగానే కమాండెంట్ గారు వీరయ్య గారు వచ్చేసి దీన్ని ప్రారంభించడం దాన్ని కూడా మాకు సంతోషకరంగా ఉంది. ఇలాగే <clears throat> Venkanna గారికి, అంజలయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాము. ఇదే విధంగా వీరయ్య సార్ గారికి మా సంస్థ తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ప్రతి సంవత్సరం లాగే 13 సంవత్సరాల నుంచి మేము ఇలాగే చలివేంద్రాలు కొనసాగిస్తున్నాము. 11 ప్రధాన కూడళ్లలో పెడుతున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా ఇక్కడ బెటాలియన్, 12th battalion దగ్గర ఓపెనింగ్ చేయడం ఉంది. కాబట్టి ఇంకా మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా కూడా ఇంకొకటి కూడా ప్రారంభించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ ముఖంగా మేము ప్రకటిస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్క పాదచారులు దీన్ని వినియోగించుకోవాలని, మాకు అందరూ కూడా వెన్నంటి ఉండాలని చెప్పేసి మా జైనీ టెక్స్టైల్స్, జైనీ దంత వైద్యశాల, ఆలివ్స్ డెంటల్ నుంచి కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.